ఆ మధ్య స్టేడియంలో పవర్ కట్ అయింది అని ఒక వార్త, దానిపై ఏం సార్, ఎందుకు కట్ చేశారు సార్? వాళ్ళకి కరెంటు బిల్లులు కట్ చేయకుండానే కదా టికెట్లు ఇచ్చి అకామిడేట్ చేస్తామని, మళ్ళీ ఎందుకు కట్ చేసిపోయారు కరెంట్ ఇక్కడ?
ఎన్ని తిట్లు తినాలన్నా అన్ని తిట్లు తిన్నా ఆ రోజునైతే నేను. తిట్టని నోరు లేదు నన్ను ఆ రోజు, నాకు సంబంధం లేకుండా.
అయ్యయ్యో. ఓకే.
అసలు అది పవర్ బిల్ పెండింగ్ కాదు, పవర్ కట్ దానికి విషయంలో జరగలేదు. ఇష్యూ ఏంటంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇప్పుడు ఒక పవర్ది చిన్న థెఫ్ట్ జరిగింది స్టేడియంలో, ఏదో చిన్న మిస్కమ్యూనికేషన్ వెళ్ళింది. అప్పటి నుంచి ఆ కేసు పెండింగ్లో ఉంది, స్టే వచ్చింది. సమ్ ఎవరో ఒకరు ఎక్స్ట్రా ఇంట్రెస్ట్తో అండ్ ఓవర్ ఎంథూజియాజంతో ఆ రోజు ఆ ఇబ్బంది జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అది జగన్గా నాకు, అంటే హెచ్సిఏ ప్రెసిడెంట్గా నాకు, హెచ్సిఏకి అందరికంటే ఎక్కువ తెలంగాణ గవర్నమెంట్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఫేస్ చేయాల్సి వచ్చింది. ప్లేయర్స్ అందరు గ్రౌండ్లో ఉన్నారు, మ్యాచ్కి అంటే ప్రి ప్రాక్టీస్ మ్యాచ్ కోసం అందరు వచ్చినారు. ఆ టైంలో పవర్ కట్ అయింది. అంటే పవర్ కట్ అయింది పవర్ కట్ అయింది కానీ మేము ఎప్పుడు పవర్ బ్యాకప్ లేకుండా లేము. ఇన్ కేస్ పవర్ కట్ అయినా ఎయిట్ నైన్ అవర్స్ మా దగ్గర బ్యాకప్ ఉంటుంది. పవర్ కట్ అయ్యి బ్యాకప్ ఉంది, ఇక్కడ స్టేడియం అసలు డిస్టర్బెన్స్ జరగలేదు. కానీ ఎవరో ఒక ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మీడియాకి లీక్ చేశారు దాన్ని, పవర్ కట్ అయిన స్టేడియంలో. అందరు ప్రపంచం ఏమైందంటే చీకట్లో హెచ్సిఏ స్టేడియం, మా ప్లేయర్స్ అందరూ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ అసలు అసలు జరగనే లేదు. అది మాకు బ్యాకప్ ఉంది ఎయిట్ అవర్స్, వాళ్ళు త్రీ అవర్స్ ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళిపోయినారు. బట్ ఆ పవర్ కట్లో బాగా బ్లేమ్ అయ్యాం. బీసీసీఐ నుంచి
మళ్ళా మళ్ళా ఈ నైన్ మ్యాచెస్లో అలాంటి డమ్కీలు ఏమైనా ఉంటాయా?
బీసీసీఐ నుంచి బీసీసీఐ నుంచి కూడా కొంచెం ప్రాబ్లం అయింది. ఆ తర్వాత నేను మా ప్రాబ్లం అంతా కూడా మేము సీఎం ఆఫీస్కి చెప్పడం జరిగింది. షాన్వాస్ కాసిం గారు అండ్ అజిత్ రెడ్డి గారు, సీఎం ఆఫీస్లో ఉన్న పెద్దలు, ప్లస్ మా ఎండి గారు అండ్ జెన్కో ఎండి గారు, చైర్మన్ గారు, వారందరూ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మన ఇమీడియట్ పవర్ రిస్టోర్ చేశారు. నెక్స్ట్ డే మమ్మల్ని పిలిచారు, మాట్లాడడం, అమికబుల్గా ఇష్యూ సెటిల్ అయింది. వాళ్ళకి పే చేస్తాను అమౌంట్ పే చేసినాం. అయితే అట్లాంటి ఇష్యూస్ ఏవి రాకుండా ముందు నుంచే చాలా జాగ్రత్తలు చేస్తున్నాం. మీరు అడిగారు నైన్ మ్యాచెస్లో ఏమైనా జరుగుతాయని, ప్రతి దానికి డబల్ త్రిబల్ అష్యూర్ తీసుకుంటున్నాం అండ్ త్రీ ఫోర్ బ్యాకప్స్ కూడా పెట్టుకుంటున్నాం ప్రతి ఇష్యూకి. సో మంచి వ్యూవింగ్ ఎక్స్పీరియన్స్ పేరే మన వ్యూవర్స్కి ఇవ్వాలన్నది. లాస్ట్ టైం మాకు ఫిఫ్టీ ల్యాక్స్ పిచ్ అండ్ గ్రౌండ్కి అవార్డు వచ్చింది. ఈసారి టోటల్ స్టేడియంకి అవార్డు తెచ్చుకోవాలన్నది నా టార్గెట్. ఇండియా మొత్తంలో the best stadium Hyderabad అని తెలవాలనేది దాని మీదే ప్రయత్నం చేస్తున్నాం. అందుకే స్టేడియంలో రెనోవేషన్ వర్క్ జరుగుతున్నాయి, కార్పొరేట్ బాక్సెస్ రెనోవేట్ చేస్తున్నాం, టాయిలెట్స్ రెనోవేట్ చేస్తున్నాం. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మా టార్గెట్ ఫిఫ్టీన్త్ మార్చ్ కల్లా, ట్వంటీ థర్డ్ మార్చ్ మనకు ఫస్ట్ మ్యాచ్ ఉంది, ఫిఫ్టీన్త్ మార్చ్ కల్లా కంప్లీట్గా కంప్లీట్ అయ్యి ఈవెన్ పెయింటింగ్ కూడా చేస్తున్నాం స్టేడియంకి కంప్లీట్.
అవును. మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఇలా పవర్ కట్ కానీ లేదంటే ఇంకేమైనా ఇష్యూస్ వస్తే నెక్స్ట్ మ్యాచెస్ పైన బీసీసీఐ తీసుకునే స్టెప్స్ ఏం సార్? అంటే క్యాన్సిల్ చేసేస్తుందా లేదంటే ఏమైనా లిస్ట్లో పెట్టే బ్లాక్ చేసే అవకాశం ఉంటుందా స్టేడియం?
దానికి రీస్టోర్ టైం ఇస్తారండి.
ఓకే.
మా దగ్గర అంటే ప్రమాదాలు కానీ ఇవన్నీ కానీ చెప్పి జరగవు. జరిగినప్పుడు ఎంత తొందరగా మీరు రీస్టోర్ చేశారన్నది అక్కడ ఇష్యూ ఉంటుంది.
ఓకే.
లాస్ట్ టైం కటక్లో ఒక అన్ఫార్చునేట్ ఇష్యూ జరిగింది, twenty twenty five minutes match ఆగిపోయింది.
సో అది ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది.
అంటే నేచురల్ డిజాస్టర్స్కి సంబంధించి మనం ఏం చేయలేము, కానీ ఇలా పవర్ ఇష్యూస్ లేదంటే ఇంకేమైనా ఇష్యూస్ వస్తాయి.
అదే అంటే అదే చెప్పబోతున్నాను. అంటే మీరు ఎంత తొందరగా రీస్టోర్ చేశారన్న దానికి, మీకు బ్యాకప్ ఎంత ప్లాన్ చేసుకున్నారని.
హ్మ్.
ప్రమాదాలు కానీ ఇవన్నీ కానీ పవర్ ఫెయిలియర్ కానీ మనకు చెప్పి జరగవు, సంథింగ్ ఏదో జరుగుతూ ఉంటాయి. మనం ఎంత ప్రికాషన్ తీసుకున్నా ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది.
హ్మ్.
దానికోసం మేము backup backup one, backup two, backup three మూడు ప్లాన్స్ పెట్టుకొని ఉంటాం.
హ్మ్.
ఈ మూడు ప్లాన్స్లలో మనం మ్యాక్సిమం బై ఫైవ్ మినిట్స్లో రీస్టోర్ చేయగలగాలి. మిస్టేక్ వచ్చినప్పుడు ఫైవ్ మినిట్స్లో రీస్టోర్ జరిగితే అది మిస్టేక్ కిందకి తీసుకోరు.
హ్మ్. హ్మ్. ఓకే.
అబౌవ్ ఫైవ్ మినిట్స్ అంటే ఖచ్చితంగా అది ర్యాంకింగ్లో మనకి ఇబ్బంది జరుగుతుంది.
సార్, ఈ మధ్య కాలంలో మ్యాచెస్ అన్ని స్టేట్స్లో జరగాలని వాళ్ళ వాళ్ళ స్టేట్స్ చాలా ఉత్సాహంతో ఉంటూ ఉంటాయి. కానీ కొన్ని ఆ, అవకాశాలు వస్తాయి, కొన్ని చోట్ల రావు. సో ఇక్కడ మన ఉప్పల్ స్టేడియానికి సంబంధించి డొమెస్టిక్ మ్యాచెస్ ఎక్కువగా జరుగుతాయి. ఇంటర్నేషనల్ మ్యాచెస్, పెద్ద పెద్ద మ్యాచెస్ కోరుకునే ప్రేక్షకులు చాలా ఎక్కువ. మీరే అన్నారు క్రికెట్ అంటే పిచ్చి పీక్స్లో ఉంటుంది మన వాళ్ళకి అని. సో వాళ్ళందరూ ఎప్పుడు కొంచెం నిరుత్సాహంగా ఉంటారు ఆ విషయంలో. ఆ, ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది అలాంటి సిచ్యువేషన్ వచ్చే?
మీరు మీరు గమనిస్తే ఇండియాలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మంచి స్టేడియంస్ ఇప్పుడు వచ్చాయి.
హ్మ్.
ఇంతకుముందుకు చాలా తక్కువ స్టేడియంస్ ఉండేవి.
హ్మ్.
మ్యాచ్ల అంటే నెంబర్ ఆఫ్ మ్యాచెస్ పెరగలేదు, అంతే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండియాకు ఒక ముప్పై మ్యాచ్లు ఇరవై మ్యాచ్లు వస్తాయి అనుకుంటాం ఇయర్లీ, అన్ని మ్యాచ్లు ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే స్టేడియంలు ఇప్పుడు ముప్పై నలభై వచ్చాయి కొత్త. ఇప్పుడు అహ్మదాబాద్లో కొత్త స్టేడియం వచ్చింది, లక్నోలో కొత్త స్టేడియం వచ్చింది, మొహాలీ స్టేడియం వచ్చింది, ధర్మశాల వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఇండియా వైజ్గా మ్యాచెస్ అన్నిటిని కూడా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో భాగంగా ఒకటి రెండు మ్యాచ్లు మనకు వస్తాయి.
హ్మ్.
అదృష్టం మనకేంటంటే మన పిచ్ మీద, మన గ్రౌండ్ మీద, మన హైదరాబాద్ క్రేజ్ మీద అందరికి ఒక మంచి పాజిటివ్ ఉంటుంది.
హ్మ్.
బీసీసీఐ ఒకటి రెండు మ్యాచ్లు మనకి ఎక్కువ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
సో ఆ మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ ఉండింది ఎస్సీలో కాబట్టి కొన్ని మ్యాచ్లు రాలేదు. బట్ అవన్నీ క్లియర్ అయిపోయాయి. బీసీసీఐ నుంచి మంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. బీసీసీఐ ఇప్పుడు మాకు సంవత్సరానికి వంద కోట్ల ఫండ్ ఇస్తూ ఉంది కొత్తగా ఇప్పుడు, ఇంతకు ముందు కంటే ఎక్కువ.
హ్మ్.
సో మనకు అందరికంటే ఒకటి రెండు మ్యాచ్లు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల నుంచి క్రికెటర్స్ ఇంకా ఎక్కువ స్థాయిలో రావట్లేదు అనే ఆరోపణ, మీ అబ్జర్వేషన్ ఏంటి? ఇప్పుడు మనకి తిలక్ ఉన్నారు, ఇక్కడ నితీష్ ఉన్నారు, అండ్ సిరాజ్ ఉన్నాడు. సో చాలామంది రంజీస్కి వెళ్ళి లేదంటే ఒక అచీవ్మెంట్ అచీవ్ అయిన తర్వాత వాళ్ళకి ప్రభుత్వాలు నజరానా ప్రకటిస్తూ ఉంటాయి. అదే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్థాయిలోనే వాళ్ళ ఆట తీరు మీకు తెలుస్తుంది. సెంచరీ చేయగలుగుతారా లేదంటే ఎట్లా విన్ చేయగలుగుతారు, వాళ్ళ మ్, ఏమంటారు ఫిజికల్ ఫిట్నెస్ ఏంటి, ఎవ్రీథింగ్ మీకు తెలుస్తుంది కదా. అక్కడే వాళ్ళకి కొంచెం ప్రోత్సాహకాలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తే వాళ్ళే the best players అవుతారు కదా అనేది ఇంకొక మాట.
హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. హైదరాబాద్కి బిగ్ లెగసీ ఉండింది.
హ్మ్.
నైన్టీన్ థర్టీస్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇది ఫౌండర్ మెంబర్ బీసీసీఐలో ఫస్ట్ ఉన్న ఐదు స్టేట్స్లో మనది ఒకటి హైదరాబాద్ క్రికెట్ స్టేట్. అప్పటి నుంచి నిజాం టైం నుంచి కూడా మనకు రెగ్యులర్గా హైదరాబాద్ క్రికెట్ వస్తుంది. ఒక టైంలో ఇండియాలో లెవెన్ ప్లేయర్స్ ఆడితే అందులో ఫైవ్ మెంబర్స్ హైదరాబాద్ నుంచి ఉండేవాళ్ళు. అంత మంచి లెగసీ ఉంది మనకి.
హ్మ్.
అజారుద్దీన్ లాంటి, లక్ష్మణ్ లాంటి ఎంతో మంచి ప్లేయర్స్ మన దగ్గరికి వెళ్ళారు, పటోడి లాంటి ప్లేయర్స్ వీళ్ళందరూ కూడా. అయితే ఇంతకుముందు కంటే ఇప్పుడు క్రికెట్ వరల్డ్ వైజ్గా ఎస్పెషల్లీ ఇండియాలో విపరీతమైన క్రేజ్ పెరిగింది. ప్రతి రాష్ట్రంలో కూడా అందరు ఫోకస్ చేస్తున్నారు.
హ్మ్.
అందరు ఫోకస్ చేసుకుంటూ ప్లేయర్స్ చాలామంది అయిపోయినారు ఇండియాలో.
హ్మ్. హ్మ్.
ప్రతి స్టేడియం ఇప్పుడు ఇంకా మన స్టేట్ నుంచి ఒక ఇద్దరు ఒకరు ప్లేయర్స్ మనకు రిప్రజెంటేషన్ ఉంది. చాలా స్టేట్స్ నుంచి రిప్రజెంటేషన్ కూడా లేదు.
హ్మ్.
అన్ని స్టేట్లు క్రికెట్ ఆడుతున్నారు, అందరికీ బీసీసీఐ ఇస్తుంది.
హ్మ్.
అయితే ఎస్, ఈ ఇద్దరు ప్లేయర్స్ మన దగ్గర నుంచి సిరాజ్ అండ్ తిలక్ వర్మ ఆడుతున్నారు. అయినప్పటికీ కూడా మన దగ్గర ఇంకొక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ప్లేయర్స్కి పొటెన్షియల్ ఉంది.
ఉంది.
కాకపోతే వీళ్ళందరూ కూడా ఇంతకుముందు కంటే ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రంజీ నుంచి ఇంతకుముందు ఇండియాకి పిక్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు మధ్యలో ఐపీఎల్ ఒకటి ఉంది. ఫస్ట్ ఐపీఎల్ పిక్ కావాలా, ఐపీఎల్ పర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్ళు ఇండియాకి ఆడుతున్నారు.
ఈ ఐపీఎల్ స్థాయి వరకు రావాలి అంటే ఏం చేయాలి sir?
ఐపీఎల్లో that's what అదే పని చేస్తున్నాం.
హ్మ్.
ఇంతకుముందుకు మీరు నేను వచ్చే కంటే ముందు సరే వేరే విషయాలు మాట్లాడను, మనం ఒక టోర్నమెంట్ కూడా గెలిచింది లేదు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో. నేను వచ్చిన దాకా వాళ్ళందరినీ ప్లేయర్స్ని మోటివేట్ చేసుకుంటూ వాళ్ళకి మంచి కోచెస్ని ఇచ్చి వెంకటేష్ ప్రసాద్ లాంటి ఒక మెంటర్ని వాళ్ళకి ఇచ్చి చేసుకుంటూ బుచ్చిబాబు టోర్నమెంట్ గెలిచాం మనం. ఇంతకుముందుకు రంజీలో మనం ప్లేట్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలైట్లకు వచ్చాం రంజీలో. అండ్ ఈసారి రంజీలో మన పర్ఫార్మెన్స్ బాగుంది. నేను అనుకున్నది ఏంటంటే ఈసారి ఐపీఎల్లో ఖచ్చితంగా ఒక ముగ్గురు ప్లేయర్స్ అన్న అట్లీస్ట్ నేను తనయ్ త్యాగరాజన్, మళ్ళీ నా మా తన్మయ్ అగర్వాల్, సివి మిలన్ ఇట్లాంటి వాళ్ళు, రవితేజ, ఇంకొక నలుగురు ఐదు ప్లేయర్లని ఖచ్చితంగా పికప్ అవుతారని అనుకున్నాం. కానీ అన్ఫార్చునేట్ వాళ్ళు ఐపీఎల్ దృష్టిలో పడలేదు, కోచెస్ దృష్టిలో కానీ ఆ ఫ్రాంచైజీలో ఉండే కోచ్ల దృష్టిలో పడలేదు.
హ్మ్.
అది ఒక దగ్గర మన దగ్గర కూడా మిస్టేక్ ఏంటంటే చాలా స్టేట్స్లో ఈ ఐపీఎల్కి పిక్ అయ్యే వాళ్ళందరూ కూడా వాళ్ళ స్టేట్ లీగ్స్ ఆడడం వల్ల, అంటే ఇప్పుడు Karnataka premier league, Tamil Nadu premier league అందులో పర్ఫార్మెన్స్ ఇప్పుడు రంజీలో కొన్నిట్లలో పర్ఫార్మెన్స్ కొన్ని మ్యాచ్లే ఉంటాయి. సో ఈవెంట్ ఇట్లాంటి మ్యాచ్లు పెడితే చాలా ఎక్కువ మ్యాచెస్ ఆడి వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించుకోవడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది.
అవకాశం ఉంటుంది. ఎక్స్‌ప్లోర్ అవుతారు.
అందుకనే ఈసారి మేము తెలంగాణ ప్రీమియర్ లీగ్ రీసెంట్గా అనౌన్స్ చేసాం మేము ఈసారి.
హ్మ్. జూన్‌లో గదా అది?
అవునండి, ఈసారి జూన్లో తెలంగాణ ప్రీమియర్ లీగ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ప్రీమియర్ లీగ్లో ఒక సిక్స్ టీమ్స్లో నియర్ అబౌట్ ఒక్కొక్క టీంలో పదిహేను ఇరవై మంది ప్లేయర్స్ రెగ్యులర్గా ఆడుతుంటారు. సో అట్లా అంటే నాకు నియర్ అబౌట్ హండ్రెడ్ ప్లేయర్స్ రెగ్యులర్గా వాళ్ళకి హెవీ కాంపిటేటివ్ మ్యాచెస్ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్లస్ దానివల్ల ఏమవుతుందంటే ప్లేయర్స్కి రెమ్యునరేషన్ వస్తుంది.
హ్మ్.
అంతేకాకుండా టీమ్ ఓనర్స్ వాళ్ళ టీం బాగా ఆడాలని మంచి కోచెస్ని పెడతారు, మంచి ట్రైనింగ్ ఇస్తారు, మంచి ఫెసిలిటీస్ ఇస్తారు. సో అట్లా ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ పెరగడానికి ఉంటుంది. ఆ ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ టీపీఎల్ జరుగుతున్నప్పుడు బీసీసీఐ పర్సన్స్ కానీ లేదంటే ఐపీఎల్లో ఉండే ఫ్రాంచైజీ కోచెస్ కానీ వీళ్ళందరూ మనల్ని అబ్జర్వ్ చేస్తారు.
ఓకే.
అప్పుడు వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంటే ఖచ్చితంగా వాళ్ళు ఐపీఎల్కి పిక్ అవుతారు. నెక్స్ట్ నా టార్గెట్ ఇప్పుడు మన ఐపీఎల్లో ఇద్దరు ప్లేయర్సే ఉన్నారు, మినిమం ఒక ఫైవ్ ప్లేయర్స్ అన్న నెక్స్ట్ ఐపీఎల్లో మన పిల్లలు ఆడాలని ప్రయత్నం చేస్తున్నాను.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ఐపీఎల్ లేకపోతే ఇండియాకి ఈజీగా వెళ్ళిపోతారు.
Okay.
That is my target.
Sports పట్ల ఈ మధ్య ఓన్లీ క్రికెట్ పట్లనే అవగాహన పెరుగుతుందా? ఆసక్తి పెరుగుతుందా? ఇతర గ స్పోర్ట్స్ పట్ల కూడా పెరుగుతుందంటారా? మీ అబ్జర్వేషన్ ఏంటి?
Thanks to government of India Khelo India scheme ఒకటి తీసుకొచ్చిందండి.
హ్మ్.
అది క్రికెట్కి సంబంధం లేకుండా అది Olympic association and government of sports authority of India and Telangana government అన్ని అసోసియేషన్స్, అన్ని గవర్నమెంట్స్ కూడా స్పోర్ట్స్ మీద ఇంపార్టెన్స్ పెరుగుతున్నాయి. అండ్ అట్లాగే పేరెంట్స్ మైండ్ సెట్ కూడా చాలా పెరిగిందండి. అండ్ స్కూల్స్లో కూడా చాలా మైండ్ సెట్ పెరిగిందండి. స్కూల్స్ కూడా ఇంతకు ముందుకు డబ్బా లాంటి స్కూల్స్, అపార్ట్మెంట్ లాంటి స్కూల్స్లో పిల్లల్ని జాయిన్ చేసేవారు. ఇప్పుడు అట్లాంటి స్కూల్స్కి ఎవరిని పంపించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అకాడమిక్స్ ఎంతకంటే ఎక్కువ స్కూల్లో గ్రౌండ్ ఉందా లేదా చెక్ చేస్తున్నారు ఇప్పుడు జనర న్యూ జనరేషన్ పేరెంట్. ఎందుకంటే ఇప్పుడు న్యూ జనరేషన్ పేరెంట్ మీలాంటి మాలాంటి ఏజ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ ట్రాన్స్ ఆ ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళందరూ లైఫ్లో ఏం మిస్ అయ్యారన్నది వాళ్ళకి తెలుస్తుంది. దాంట్లో బేస్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు కొత్త కొత్తగా మంచి అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. పేరెంట్స్ అందరూ కూడా ఏం చూస్తున్నారంటే అకాడమిక్స్ ఎట్లయినా ఉంటుంది, అకాడమిక్స్ పాటు ఖచ్చితంగా స్పోర్ట్స్ ఉండాలి. స్పోర్ట్స్ని పేరెంట్స్ వాళ్ళు ప్రొఫెషనల్ స్పోర్ట్ లాగా కాకుండా ఒక స్పోర్ట్లో వెళ్తే వాళ్ళకి క్రమశిక్షణ వస్తుంది, హెల్తీగా ఉంటారు, వాళ్ళ మైండ్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో చాలామంది స్పోర్ట్స్కి వస్తున్నారు. అండ్ నేను ప్రతి ఒక్క పేరెంట్కి ఒక అకాడమిషియన్గా అండ్ ఒక స్పోర్ట్స్ లవర్గా, ఒక స్పోర్ట్స్ ప్రమోటర్గా ఒక మాట చెప్తున్నాను, మీ పిల్లల్ని ఖచ్చితంగా ఏదో ఒక స్పోర్ట్ పంపించండి. మీరు ట్యూషన్కి ఎట్లా అయితే పంపిస్తారో అకాడమిక్స్కి, అట్లాగే స్పోర్ట్స్ అకాడమీస్కి మీ ఇష్టమన్న గేమ్కి మీకు కానీ మీ బాబుకి కానీ నచ్చిన ఒక ప్రతి గేమ్లో ఒకదానికి పంపించడానికి ప్రయత్నం చేయండి. హైదరాబాద్లో థౌజండ్స్ ఆఫ్ అకాడమీస్ ఉన్నాయి. ఒక క్రికెట్ కాకుండా చాలా మంచి ఫెన్సింగ్ అకాడమీస్ కానీ, ఫుట్బాల్ అకాడమీస్ కానీ, బాస్కెట్బాల్, టెన్నిస్, గోపీచంద్. మనం హైదరాబాద్ అంటేనే గోపీచంద్ మన షటిల్ బ్యాడ్మింటన్కి అది ఎట్లాంటి గేమ్ నడిపియండి. ఇంకొక మాట కూడా చెప్తాను, ఒక్క స్పోర్టే నేర్పించేది ఏంటంటే ఓటమిని భరించే శక్తి స్పోర్టే ఇస్తుంది. లైఫ్లో మీరు ఎప్పుడైనా జీవితంలో ఫెయిల్ అయినప్పుడు కానీ, లవ్లో ఫెయిల్ అయినప్పుడు కానీ, మ్యారేజ్లో ఫెయిల్ అయినప్పుడు కానీ ఆ శక్తిని ఇచ్చేది స్పోర్టే. ఎందుకంటే స్పోర్ట్లో ప్రతిసారి ఎవరు గెలవరు, ఓడినప్పుడు భరించే శక్తి స్పోర్ట్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్పోర్ట్ని ఆడాలని నేను కోరుకుంటాను.
ప్రతి ఒక్క స్టేడియంకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది క్రికెట్ పిచ్చెస్కి. మన ఉప్పల్ స్టేడియం స్పెషాలిటీస్ మీ మాటల్లో.
<laughs> ఉప్పల్ స్టేడియం ఎప్పుడైనా పరుగుల పండగ చేస్తుంది. ఇక్కడ స్కోర్ విపరీతమైన స్కోర్స్ ఉంటాయి. లాస్ట్ టైం మీరు చూస్తే two ninety three two ninety seven runs వచ్చాయి. ఈసారి మనం త్రీ హండ్రెడ్ ప్లస్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన బ్యాటింగ్, మన పిచ్, మన cricket stadium Hyderabad cricket stadium ముందు నుంచి కూడా క్రికెట్కి బ్యాటింగ్కి బాగా మంచి పిచ్. ఎంతమంది బ్యాట్స్మెన్ ఉన్నారు అంతమంది పొగుడుతారు మనని, ఎంతమంది బౌలర్స్ ఉన్నారు అంతమంది తిడతారు మనని, వాళ్ళ బౌలింగ్లో సిక్స్లు ఎక్కువ పోతుంటాయని. సో మన పిచ్ ఖచ్చితంగా బ్యాటింగ్ పిచ్, ముందు నుంచి కూడా బ్యాటింగ్ పిచ్. నేను చాలామంది ఎక్స్ ప్లేయర్స్ని కపిల్ దేవ్ దగ్గర నుంచి రీసెంట్గా అయిన జహీర్ ఖాన్, I mean Tendulkar వీళ్ళందరితో మాట్లాడినప్పుడు హైదరాబాద్ మీద ఉన్న వాళ్ళ విపరీతమైన ప్రేమ చూపిస్తారు. వాళ్ళు ఇక్కడ వాళ్ళు చేసిన సెంచరీస్ కానీ వాళ్ళ మెమరీస్ కానీ నాతో పంచుకుంటారు. ప్రతిసారి ప్రతి ఒక్కరు మన హైదరాబాద్ క్రికెట్ గ్రౌండ్ పొగుడుతూనే ఉంటారు.
రైట్. క్రికెట్ కూడా కంటామినేట్ అయిపోయింది, బిజినెస్ మోడల్లోకి వచ్చేసింది, ట్రెడిషనల్ క్రికెట్ పోతుంది అనే వాళ్ళకి మీ ఆన్సర్ ఏంటి?
క్రికెట్ ఆర్ ఎనీ స్పోర్ట్ అండి, కాస్ట్లీ గేమ్ అండి.
ఇప్పుడు ఒక పర్సన్ బ్యాట్ బాల్ కొనుక్కొని కోచింగ్కి వెళ్ళాలంటే minimum fifteen to twenty thousand month ఖర్చు పెడితే కానీ అతను ఆడలేదు. Hobby cricket is different, professional cricket is different. దీంట్లో ఖచ్చితంగా కమర్షియల్ యాంగిల్ ఉంటుంది. ప్లస్ ఇండియాలో అన్నిటికంటే ఎక్కువ క్రికెట్ is commercial అండి. ఐపీఎల్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఫుల్ కమర్షియల్ అయింది.
ఫుల్లీ కమర్షియల్, డబ్బున్నోడే ఐపీఎల్లో అడుగు పెట్టాలా?
కమర్షియల్ గేమ్ అట్లా లేదండి. ఇప్పుడు మన సిరాజ్ గారిని చూస్తే, నిన్న వారి ఇంటర్వ్యూ కూడా చూస్తే పాపం ఆయన ఆటో ఆటో డ్రైవర్ కొడుకు.
ఆటో డ్రైవర్ కొడుకు.
అంతేకాకుండా అతను డైలీ ఆడుకోవడానికి టెన్నిస్ బాల్తో క్రికెట్ ఆడి టెన్నిస్ బాల్తో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతాయి, దాంట్లో వెయ్యి రెండు వేలు ఇస్తారు ఆడిన వాళ్ళకి. అట్లాంటి డబ్బుతో ఆయన ఆడుకుంటూ వచ్చాడు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఇన్ కేస్ మీరు మీరు అన్నట్టుగా కాస్ట్లీ గేమ్ అనుకుంటే అజరుద్దీన్ కొడుకు లాంటి వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి ఆడాలి. వాళ్ళు ఎవరు ఆడలేదు. కపిల్ దేవ్ కొడుకు ఎప్పుడు ఆడలే, గవాస్కర్ కొడుకు ఆడలే, టెండూల్కర్ కొడుకు ఆడలే. సిరాజ్ లాంటి వాళ్ళు, తిలక్ వర్మ లాంటి వాళ్ళు ప్రతి స్టేట్లో, ఈవెన్ ధోని లాంటి వాళ్ళు ఒక రా రూట్ నుంచి వచ్చిన వాళ్ళే వచ్చి ఆడినారు తప్ప ఖచ్చితంగా సరే క్రికెట్ ఫైనా మంచి కమర్షియల్గా అయింది గేమ్ ఉంది, ప్లస్ డబ్బులు ఉన్న వాళ్ళు వీళ్ళకి వస్తున్నారు కాదని నేను చెప్పను. కానీ సక్సెస్ అయిన వాళ్ళు మాత్రం రియల్ టాలెంట్ ఉన్న వాళ్ళే సక్సెస్ అయినారండి.
ఇండియా పాకిస్తాన్ మ్యాచెస్కి ఉండే క్రేజ్ మాటలో చెప్పలేం కదా. సో అలాంటి మ్యాచ్ ఉప్పల్లో ఎప్పుడు జరగబోతుంది? మీరు ఏమైనా అలాంటి అంటే ఇండియా పాకిస్తానే చాలా క్యూరియస్, అన్ని క్రికెట్స్ చూసినా కూడా దానికి ఒక వైబ్ ఉంటుంది, మన ఇండియా లెవెల్లో ఉంటుంది కదా. మా దగ్గర పెట్టండి, మా స్టేట్లో పెట్టండి, ఏమైనా అప్పీల్ చేస్తారా బిజినెస్?
యా, ఖచ్చితంగా బిగ్ మ్యాచెస్ మాకు ఇవ్వాలని మేము ఖచ్చితంగా కోరుతాం. కాకపోతే ఇండియా పాకిస్తాన్ రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల కానీ, మనకి ఇండియాకి అండ్ పాకిస్తాన్ మధ్యలో ఉండే డిస్టర్బెన్స్ వల్ల కానీ, ఇండియాలో కానీ పాకిస్తాన్లో కానీ ఇండియా పాకిస్తాన్ ఆడే పరిస్థితి లేదు. ఇప్పుడు మనకు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా పాకిస్తాన్లో జరుగుతున్నప్పుడు ఇండియా అక్కడికి వెళ్ళి ఆడలేదు, దుబాయ్లో జరిగాయి.
అవును.
అట్లాగే ఏమైనా మ్యాచ్ ఉంటే కూడా ఇండియాకు వాళ్ళు రాకపోవచ్చు, పాకిస్తానీస్ కూడా వేరే కంట్రీలో ఆడొచ్చు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగాలంటే రెండు కంట్రీస్ల మధ్యలో ఉన్న డిస్టర్బెన్స్ తగ్గిన తర్వాతనే మనం ఒక కంట్రీలో వాళ్ళ కంట్రీలో మనం వెళ్ళి కానీ వాళ్ళు మన కంట్రీలో వచ్చి ఆడడం జరుగుతుంది. But other than that Australia matches కానీ ఇంగ్లాండ్ మ్యాచెస్ కానీ మంచి మ్యాచెస్ మనకు హైదరాబాద్కి వస్తాయని కోరుకుంటున్నాం.
అంత రైవల్రీ ఉన్నా కూడా క్రికెట్ ఆడడం అవసరమా సార్? పక్క దేశాలకు పోయి క్రికెట్ మ్యాచ్ ఆడడం ఏంటి అసలు?
స్పోర్ట్ అనేది అండి మీరు ఎక్కడైనా చూస్తే పీపుల్ కనెక్ట్ అండి. ఎంత మధ్యలో డిస్టర్బెన్స్ ఉన్నా మీకు ఒక గొప్ప విషయం మొన్న నాకు అన్ బాగా ఆనందపడిన విషయం ఏంటంటే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఆడుతుంటే కోహ్లీ ఫ్యాన్స్ పాకిస్తాన్లో చీరప్ చేసినారు. కోహ్లీ సెంచరీ కొడితే వాళ్ళు క్రాకర్స్ కాల్చినారు పాకిస్తాన్లో. That is sports అండి. ఇంకెవ్వరికి ఈవెన్ మోదీకి సపోర్ట్లు కొట్టరండి, పాకిస్తాన్లో ఉండే లీడర్కి ఇండియా సపోర్ట్ కొట్టారు, బట్ కోహ్లీకి అక్కడ ఇక్కడ సపోర్ట్లు కొడతారు. ఈవెన్ అక్కడ ఉండే మంచి ప్లేయర్స్ కూడా ఇండియాలో ఫ్యాన్స్ ఉంటారు. That is cricket అండి, that is sport. Sport connect చేస్తుంది, ప్రపంచాల మధ్యలో ఉండే యుద్ధాలను కూడా స్పోర్ట్ ఆపగలుగుతుంది. కానీ స్పోర్ట్స్ ఖచ్చితంగా జరగాలి. నా విష్ పాకిస్తాన్ మనం వెళ్ళి ఆడాలా, పాకిస్తాన్ ప్లేయర్స్ మన దగ్గర వచ్చి ఆడాలి, అట్లనే మన మధ్యలో ఉండే డిస్టర్బెన్స్ కూడా తగ్గుతుంది అనుకుంటున్నాను.
ధోని, కోహ్లీ అండ్ వాళ్ళ జనరేషన్ తర్వాత నెక్స్ట్ యంగర్ జనరేషన్ ఇంట్రెస్ట్లు ఎట్లా ఉన్నాయండి క్రికెట్కి సంబంధించి? ఎస్పెషల్లీ ఐపీఎల్ జరుగుతున్నప్పుడు ఇక్కడ హైదరాబాద్లో జరిగితే ఎస్ఆర్హెచ్ టీంలో అరే మన వాళ్ళు ఉంటే బాగుండు, మన తెలంగాణ వాళ్ళు ఎవరు, హైదరాబాద్ వాళ్ళు ఎవరు అని వెతుకుతూ ఉంటారు. బట్ కనిపించే వాళ్ళు ఎవరు కని ఉండరు. అట్లా ఒక క్లాజ్ ఏమైనా తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుందా? హైదరాబాద్ టీం హైదరాబాద్ని ఒక ఇద్దరినో ముగ్గురునో తీసుకోవాలి, ముంబై టీం ముంబైన్స్ని ఒక ఇద్దరినో ముగ్గురునో తీసుకోవాలి, ఇలాంటివి ఎందుకు పెట్టలేదు దాంట్లో?
ఐపీఎల్ స్ట్రక్చర్ చేసినప్పుడు అట్లాంటి స్ట్రక్చర్ అయితే పెట్టలేదు ముందు నుంచి కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నాయి టెన్ ట్వెల్వ్ టీమ్సే, అన్ని స్టేట్స్కి టీమ్స్ లేవు కాబట్టి లోకలైజ్ ఇవ్వనీకి పాసిబిలిటీ కాదు.
హ్మ్.
సపోజ్ హైదరాబాద్లో ఆడుతుంది కాబట్టి హైదరాబాద్కి ఇవ్వచ్చు. ఇప్పుడు వైజాగ్కి టీం లేదు, ఆంధ్రాకి, వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళాలా? ఆ ఇష్యూ ఉంటుంది కాబట్టి లోకలైజ్ చేయలేదు. కాకపోతే మేము అడిగేది ఏంటంటే ముందు నుంచి కూడా ఎస్ఆర్హెచ్ మా పేరు మీద ఉంది, హైదరాబాద్ క్రికెట్ పేరు మీద ఉంది కాబట్టి ఒకరిద్దరన్నా మా ప్లేయర్స్ పెట్టుకోమని మొన్న సెలక్షన్స్ అప్పుడు కూడా నేను మన డెక్కన్ వాళ్ళు, మన జేఎంఆర్ వాళ్ళు, సారీ ఢిల్లీ వాళ్ళు, జేఎంఆర్ వాళ్ళు, వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది మా ఒకరిద్దరు ప్లేయర్ తీసుకోమని. ఈవెన్ ఎస్ఆర్హెచ్ వాళ్ళని కూడా, అరే హైదరాబాద్లో మీరు మ్యాచ్ ఆడుతున్నప్పుడు ఎస్సీ నుంచి ఒక్క ప్లేయర్ కూడా లేకపోతే మాకు ఇన్సల్ట్ ఉంటుంది అని చెప్పినప్పుడు కోచెస్ ఒకటే ఇది కమర్షియల్, ఇది ఖచ్చితంగా విన్నింగ్ టీమ్నే తీసుకోవాలనుకుంటాం, మంచి ప్లేయర్స్ని తీసుకోవాలనుకుంటాం. ఈసారి లేకపోతే నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా అవకాశం ఇస్తామని చెప్పారు. ఇంతకు ముందుకు మనకి మిలందిన్ మన దగ్గర నుంచి తీసుకున్నారు, ప్లస్ తన్మయ్ అగర్వాల్ కూడా మన దగ్గర ఉండేది, ఇంతకుముందు సిరాజ్ కూడా ఎస్ఆర్హెచ్లో ఉండేవాళ్ళు. ఈసారి తీసుకోలేకపోయారు. నెక్స్ట్ ఇయర్ I wish ఒకరిద్దరు ప్లేయర్స్ ఉన్న ఎస్ఆర్హెచ్ తీసుకుంటుందని మీడియా ముఖంగా కావ్య మారన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. హైదరాబాద్ ప్రజలందరూ కూడా ఎస్ఆర్హెచ్లో హైదరాబాద్ ప్లేయర్ ఎందుకు లేరని అడుగుతున్నారు, నేనేం చెప్పమంటారు?
నా క్వశ్చన్ రూపంలో మీ రిక్వెస్టే వచ్చేసింది ఏకంగా.
అవకాశం వాడుకున్నాను నేను.
It's okay, no issues, ఎందుకంటే మన హైదరాబాద్కి సంబంధించి కాబట్టి. సో చాలా మంది ప్లేయర్స్ ఇట్లా తిరుగు నైట్ టైమ్స్లో మాస్క్లు వేసుకొని చార్మినార్ బిర్యానీ, ఇరానీ చాయ్, హలీం తినడానికి వెళ్తారంట, చూసారా? నిజమేనా అసలు? అసలు మమ్మీ అవునా?
అది చాలా నిజమండి. ఎస్, అంతే, అవునండి.
దొంగతనంగా అలా దాచుకుని?
ఎందుకంటే యా ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్తే పబ్లిక్ బతకనివ్వరు,
అవును.
సెల్ఫీలని ఇంకేదైనా ఇంకేదైనా, ప్లస్ సెక్యూరిటీ రీజన్స్ అవన్నీ ఉంటాయి.
హ్మ్.
క్రికెటర్స్కి సినిమా స్టార్స్కి ఉన్నంత క్రేజ్ ఇండియాలో ఇంకెవరికి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో వాళ్ళకి కూడా స్ట్రీట్ సైడ్ ఫుడ్ తినాలంటే, మనకు కూడా అండి రోడ్డు మీద పోయి గప్చుప్ తినాలని ఉంటుంది కదా, కొన్నిసార్లు మనం కూడా దాచుకొని తిని ఉంటాం కదా ఎవరు చూడకుండా, వాళ్ళు కూడా అదే.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం మీకు ఒక గమ్మత్తైన విషయం చెప్తానండి. నమ్మన్ అవార్డ్స్ హైదరాబాద్లో జరిగింది.
హ్మ్.
అది బిగ్గెస్ట్ అవార్డ్ ఫంక్షన్ అండి బీసీసీఐకి సంబంధించి.
హ్మ్.
అది ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేట్లో చేస్తారు. అది లాస్ట్ టైం మన దగ్గర హైదరాబాద్లో చేశారు.
హ్మ్.
దాంట్లో బీసీసీఐ అందరు హయ్యర్ ఆఫీషియల్స్, ప్రెసిడెంట్, సెక్రటరీల దగ్గర నుంచి అండ్ ఇండియాలో ఉన్న top players plus Indian team, England team, అన్ని టీమ్స్ ఇక్కడ ఉన్నాయి. అవార్డు జరుగుతుంది. నేను కూడా అందులో గెస్ట్ కాబట్టి, అంటే బీసీసీ అవార్డు మాకు సంబంధం లేదు, హైదరాబాద్లో పెట్టారు కాబట్టి మేము గెస్ట్లం కాబట్టి మేము వెళ్ళాం. ఆల్ స్టేట్ ప్రెసిడెంట్లను పిలుస్తారు కాబట్టి నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మధ్యలో ఒక పర్సన్ ఎవరో బీసీసీఐ పర్సన్ వచ్చి జయశా సార్ రమ్మంటున్నాడు మిమ్మల్ని అన్నారు. హైదరాబాద్లో హోస్ట్ చేస్తున్నాం, ఏమైనా మిస్టేక్ అయిందేమో అని భయపడుకుంటే సార్ దగ్గరికి వెళ్ళాను నేను.
హ్మ్.
సార్ సార్ అని అడిగాను. అడిగితే జగన్ బండి పెట్టు, గాడి గాడి నికల బాహర్ జాయింగ్ అన్నాడు. ఫంక్షన్ అవుతుంది, నేను బండి పెట్టమంటుండే, ఏందో ఏం జరిగింది అని. సార్ క్యూ సార్ అన్నాడు. ముజే దోశ ఖానా అన్నాడు.
<laughs> కిధర్?
సార్ చట్నీస్ చాలా బాగుంటుంది సార్, చట్నీస్ మే ఖాయింగ్ అంటే, నై యార్ చట్నీ విక్నీ నై ఖానా, ముజే రోడ్ సైడ్ గందా ఖానా ఖిలాओ ముజే రోడ్ సైడ్ గందా.
Jay Shah B C C I secretary, Amit Shah కొడుకు, హోమ్ మినిస్టర్ కొడుకు, రోడ్డు మీద ఎట్లా తీసుకుపోవాలి ఆయన నా టెన్షన్ నాది. ప్లస్ ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు ప్లేయర్స్ ఉన్నారు, వేరే స్టేట్ సెక్రటరీస్ ఉన్నారు, ముప్పై మంది ఆయన సెక్యూరిటీ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని నలభై యాభై మందిని రోడ్డు మీద ఎట్లా తీసుకుపోవాలి ఆలోచిస్తున్న టైంలో నాకు సడన్గా గుర్తొచ్చింది, మాదాపూర్లో మన అయ్య అయ్యప్ప సొసైటీలో రాజ రాజ మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పక్కన పల్లెటూరు దోశ అని ఒక నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక దోశ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సార్ మనం పోదాం సార్ అని చెప్పేసి ఆయనకేం చెప్పలే, ఒక ప్లేస్ తీసుకెళ్తా సార్, కూర్చొని కొంచెం సెక్యూరిటీ ఉండే ప్లేస్కి తీసుకెళ్తా, రోడ్ మీద తీసుకెళ్ళండి అంటే సరే అచ్చా దశకలా అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే అని చెప్పిన వాడికి వస్తున్నా అని చెప్పిన ఫ్రెండ్ కాబట్టి ముందే ఫోన్ వాడు రెడీ చేసి పెట్టిండు, అంత ఖాళీ చేసిండు.
హ్మ్.
ముప్పై నలభై మంది వెళ్ళి కూర్చున్నాం. దోశ వాడికి ముందే చెప్తే నాలుగైదు రకాల దోశలు తీసుకొచ్చిండు. నాలుగు దోశలు తిన్నాడు సార్.
ఓహ్!
నాలుగు దోశలు ఎంత ఇష్టంగా తిన్నాడు, అన్నీ కారం దోశ అని కడప కారం దోశ అని తీసి తినేసి మళ్ళీ బయటికి వెళ్తే ఆయనతో పాటు మన ఆశీష్ షెలార్ గారు ఉండే, ఇప్పుడు మన ముంబైలో వారు మినిస్టర్, ప్లస్ అట్లాగే ఇప్పుడు ట్రెజరర్ ఎవరైతే ఉన్నారో ప్రప్తేజ్ తేజ్ ఆయన ఉన్నారు, ప్లస్ అప్పట్లో ఆంధ్ర సెక్రటరీగా ఉండే ఆంధ్ర ప్రెసిడెంట్గా ఉండే రెడ్డి సం ఆయన ఉండే, వీళ్ళందరూ కూడా ఉండే.
<chuckles> ఓకే. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ దోశలు తిన్నాక పోతున్నంతసేపు కార్లు పొగుడుతూనే ఉన్నాడు ఆయన, అంత బాగుంది దోశ అని.
ఆ! ఫుడ్ బావుంది.
మళ్ళీ మళ్ళీ మేము హయాత్ హోటల్ ఉండే ప్రోగ్రామ్, హయాత్ దగ్గర రాగానే యార్ తుమ్ రసం కిలా ముజే అన్నాడు.
హ్మ్.
సార్ ఇప్పుడు ఎడికలు తేవాలి సార్, ఇక్కడ దేంట్లో దొరుకుతాను ట్రైన్ అయ్యి రోడ్ సైడ్ రసం చాయి అన్నాడు.
ఓకే.
అప్పుడు మళ్ళీ నాకు గుర్తొచ్చింది సంథింగ్ ఏదో హోటల్ ఉంటుంది అక్కడ, ఇట్లాంటి రసం అవన్నీ కూడా పెడతారు, దాంట్లోంచి ఒక రసం పార్సల్ తీసుకుపోయిస్తే కొంచెం టేస్ట్ చేసి మళ్ళీ రాత్రి తింటా అని పెట్టుకొని మళ్ళీ నైట్ కూడా మిడ్ నైట్ అని టేస్ట్ చేస్తుంటే మళ్ళీ తెల్లారి చెప్పింది, యార్ తుమార్ కిస్ కిస్మత్ యార్ తుమ్లో హైదరాబాద్లో ఇత్తా అచ్చా ఖానా మిల్తా అని చెప్పి బాగా అప్రిషియేట్ చేసిండు.
హ్మ్. ఓకే.
బట్ ఆయన నాన్ వెజ్ తినడు, వెజిటేరియన్ బాగా తింటాడు.
ఓకే. అవును.
ఒక క్రికెటర్తో, ఆయన పేరు నేను చెప్పదలుచుకోలేదు,
అబ్బా! పేరు చెప్పాలి సార్ మీరు. అయిపోయింది కాబట్టి పేరు అందుకే క్వెషన్ అడిగాను నేను.
మీడియా ముఖంగా బాగుండదు, ఆఫ్ the record చెప్తాను.
<laughs>
చాలా మంది ప్లేయర్స్
సరే, కొన్ని ఫీచర్స్ చెప్పండి అట్‌లీస్ట్ వీళ్ళు వీళ్ళు ఊహించేసుకుంటారు.
చాలా మంది చాలా మంది క్రికెటర్స్కి హైదరాబాద్ రోడ్ సైడ్ ఫుడ్ చాలా ఇష్టం, చాలా ఇష్టం.
చాలా ఇష్టం సార్. నిజంగా మాకెప్పుడు క్రికెటర్స్ వచ్చారు హైదరాబాద్‌లో స్టే చేస్తున్నారంటే మీడియా వాళ్ళు నైట్ టైమ్స్ రెక్కి చేస్తారు.
అవును.
మీకు తెలుసో లేదో. ఎస్పెషల్లీ వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు?
ఇంకో గమ్మత్తైన విషయం తెలుసా, వాళ్ళు రెగ్యులర్ కార్లలో రావట్లేదు, వాళ్ళు ఏదైనా చిన్న కార్ ఒకటి, ఎందుకంటే వేరే కార్ల ఇప్పుడు నా కారు చాలా మంది గుర్తుపడతారు, నా కార్ నెంబర్ కూడా చాలా మందికి తెలుసు, పెద్ద కారు ఉంటుంది.
మాస్కులు వేసుకొని ఎక్కడికైనా పోతున్నారా? ఓహ్! అన్ని హింట్స్ ఇస్తున్నారు. ఓకే. హ్మ్.
సో అట్లాంటి కారు లేకుండా చిన్న కారు లేదు, మామూలుగా ఎవరో ఒకరు మామూలు వ్యక్తిలాగా వేసుకుంటారు, ఉడి వేసుకుంటారు, ఉడి వేసుకొని లోపలికి వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత ఆయన బయటికి దిగరలేండి, కార్లో కూర్చుంటే ఎక్కడ నేను చార్మినార్ దగ్గర తీసుకెళ్ళి ఒక ఇద్దరికి హలీం తినిపించాను,
హ్మ్. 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 ఎక్కడ సార్?
ఇద్దరు చార్మినార్ దగ్గర పిస్తా హౌస్ దగ్గర హలీం తినిపించాను ఇద్దరికి, మిడ్ నైట్ అట్లా వెళ్ళి తీసుకొని.
పత్ హ్మ్. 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 హ్మ్.
అట్లా చాలా మంది ప్లేయర్స్ వెళ్తూ ఉంటారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ప్లేయర్స్కి ఇక్కడ హైదరాబాద్లో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
అవును.
మ్యాచ్ అయిపోయిన తర్వాత మ్యాచ్కి ముందు రోజు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇంటికి వెళ్తుంటారు, డిన్నర్ చేస్తుంటారు, అక్కడికే ఫుడ్ తెప్పించుకుంటారు. కొంతమంది ఏమో ఇట్లా నైట్లో బయటకు వెళ్తారు.
మన హైదరాబాద్ బిర్యానీ, హలీం బాగా ఇష్టపడి తినే ప్లేయర్స్ ఎవరు సార్? మీకు తెలిసి?
మన హైదరాబాద్
వచ్చినప్పుడల్లా నాన్ స్టాప్‌గా కుమ్మే పని పెట్టుకునే వాళ్ళు ఎవరు?
ధోని, yes, he loves our food.
ధోనియా? okay. <chuckles> హ్మ్.
అంటే ఆయనకు ఒక మంచి ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ, ఆయన పేరు నేను చెప్పను, మంచి పొలిటికల్ ఫ్యామిలీ నుంచి ఉన్న
హ్మ్. ఇవేం ట్విస్టులు సార్. ఉన్నాడని చెప్తారు. ఫ్రెండ్ పేరు చెప్పరు.
వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా వెళ్తాం. ఇప్పుడు ఆయన ఉంటే వాళ్ళ ఇంటికే వెళ్తాం.
హ్మ్.
వాళ్ళ ఇంటికి ఒక మంచి political family, Rayalaseema political family friend ఉన్నాడు.
ఇం- హ్మ్.
వాళ్ళ ఇంటికి రెగ్యులర్గా వెళ్తాం. వాళ్ళ ఇంట్లో ఫుడ్ తెప్పిస్తూ ఉంటాం. ఆయన కూడా మంచి ఫుడ్ సర్వ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్ అన్ని ఫుడ్స్ టేస్ట్ చేస్తుంటాం.
హ్మ్. ఓకే.
వాటిలో ఆల్మోస్ట్ ప్రతి ప్లేయర్ అండి.
హ్మ్.
ఎక్కువ కొంచెం ధోని గారితో మాకు ఎక్కువ అనుబంధం ఉంటుంది, వారు ఎక్కువ తింటుంటాం.
హ్మ్. ఓకే. ఏమి ఇష్టం సార్ ధోని గారు?
బిర్యానీ చాలా బాగా తింటారండి.
ఆహా! మీకు ధోనిలో ఏమి ఇష్టం ఎక్కువగా అంటున్నా?
స్టైలిష్ మ్యాన్, ఆయన ఎంత స్టైలిష్ కానీ ప్లస్ ఆయన చూస్తే ఒక వైబ్స్ అండి.
హ్మ్.
ఆయన పక్కన కూర్చుంటే నాకు వైబ్ వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
అంటే నాకు కోహ్లీ గారితో ఎక్కువ అనుబంధం లేదు ఇంకా, ఇప్పుడిప్పుడే మేము వారితో కనెక్ట్ లేదు.
హ్మ్.
నాకు టెండూల్కర్ గారితో అండ్ ధోని గారితో వీళ్ళందరితో మంచి అనుబంధం. ఈవెన్ గంగూలీ, గంగూలీ ఎంత బాగా అంటే ఆయనతో నేను కలిసి ఫుడ్ తినలేదు, బట్ ఆయన నాకు చాలాసార్లు చెప్పాడు, హైదరాబాద్ వచ్చినప్పుడు ఇట్లా తింటుండే అట్లా తింటుండే, నాకు ఫ్రెండ్ ఉండే, ఆయన అక్కడ తీసుకుపోయింది ఇక్కడ తీసుకుపోయిండే, అట్లా చాలామంది ప్లేయర్స్
హ్మ్. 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 ఎక్కడైనా మీకు ఈ పలానా రెస్టారెంట్స్‌లో బావుంటాయంట కదా! ఎక్కడ అని ఓకే.
అందరు చెప్తారండి సీరియస్గా. ప్రతి ప్లేయరు మనకు తెలియని రెస్టారెంట్ పేర్లు వాళ్ళు చెప్తారు సీరియస్గా.
హ్మ్. ఓహ్!
గల్లీ గల్లీ చిన్న రెస్టారెంట్లు ఉంటాయి కదా, దాని పేర్లు ఇక్కడ అది బాగా దొరుకుతుంది ఇది బాగా దొరుకుతుంది అని వాళ్ళు ఎంత అంటే వాళ్ళు వచ్చే కంటే ముందే ఇక్కడికి వచ్చినప్పుడే వాళ్ళు మొత్తం గూగుల్లో సెర్చ్ చేస్తారు.
ఆ!
సెర్చ్ చేయడం కంటే వాళ్ళకి ఎవడో తెలిసిన వాళ్ళు ఉంటాడు ఇక్కడ, వాడిని పట్టుకొని వానితో సెర్చ్ చేస్తారు, అన్ని చేసుకుని మనకంటే బాగా మనకు తెలియని రెస్టారెంట్ పేర్లు వాళ్ళు చెప్తారు.
స్కెడ్యూల్ పెట్టుకుని. ఓకే. ఓకే.
అండ్ మనకు ఆ రెస్టారెంట్లో ఏ ఫుడ్ బాగా దొరుకుతుందో కూడా వాళ్ళు చెప్తారు. రైట్.
ఓహ్! <chuckles>
అంతేకాకుండా మేము ప్రతిసారి ఏమవుతుందంటే టీం వచ్చినప్పుడు ఒక లైజనింగ్ ఆఫీసర్ని ఇస్తామన్నమాట ఇక్కడ వాళ్ళకి లోకల్గా అవన్నీ కావాలని.
హ్మ్. అవును. ఇక్కడ హ్మ్.
ఆ లై యా ఆ లైజనింగ్ ఆఫీసర్కి ఈ హోటల్ నుంచి ఫుడ్ తెప్పి అని వాళ్ళు చెప్తారు, అట్లా తెప్పించుకుంటారు.
హెల్పింగ్‌కి. ఓహ్! ఓకే. హ్మ్. సార్ ఇప్పుడు వాళ్ళొచ్చినప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది గదా! వాళ్ళు ఒకవేళ ఈ ఆహ్, ప్రెమిసెస్ క్రాస్ చేసి వెళ్ళాలి అంటే వాళ్ళేమైనా పర్మిషన్ తీసుకోవాలా?
ఎస్, అది బీసీసీఐ నామ్స్ ప్రకారంగా పర్మిషన్ ప్రకారంగా వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తారు.
హ్మ్.
ఎవరైనా వాళ్ళ పర్సనల్ ఫ్రెండ్ ఇంటికని వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వాళ్ళ వాళ్ళతో వెళ్ళేటప్పుడు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చి పంపిస్తారు వాళ్ళకి.
హ్మ్. ఓకే. ఒకవేళ ఇలా వాళ్ళు రోడ్ సైడ్ ఫుడ్ తినాలి, ఎళ్ళాలని అనుకుం
అట్లా చెప్పారు కానీ ఏదో ఒకటి చెప్పి బహానే చెప్పుకొని ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అంటే సంథింగ్ అట్లాంటిదే జరుగుతుంది.
ఇక్కడ కూడా బురకా ఏసుకొని పోయారా?
ఓపెన్గా వెళ్ళి రోడ్డు మీద వెళ్ళి తినేసి వస్తామని చెప్పరు.
సో, ఖచ్చితంగా ఈ నైన్ మ్యాచెస్‌లో చుట్టూ మాస్క్ ఏసుకొని నిలబడే వాళ్ళు ఖచ్చితంగా వందల్లో ఉంటారు చూడండి.
మీకు రెండు మూడు ఫొటోస్ అయితే పంపిస్తాను మీకు ఆ రోజు పంప అంటే వాళ్ళని చూపించలేను కానీ
ఎందుకు ఇంటర్వ్యూలో పెడతా సార్, మీరు ఇవ్వండి. వాళ్ళే గుర్తుపడతారు. దాని కింద కమెంట్ రూపంలో ఈ పలా
వాళ్ళ ఫొటోస్ పంపిస్తాను.